హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొకసారి మీ అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, నేను మా ఇంటి ముందు పెట్టిన కాకరకాయ పాదుకి కాకరకాయల harvesting అయితే చాలాసార్లు నేను ఒకసారి షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసి మీకు చూపించాను కదండి. ఇక్కడైతే మా పొలం దగ్గర ఒక చిన్న క్లిప్ తీశాను, మా గేదెల్ని అలాగే చుట్టుపక్కల అవన్నీ కూడా. సో ఇక్కడ టీ అయితే పెట్టుకుంటున్నామండి. ముందుగా ఇక్కడ ఏంటంటే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫుల్గా రొంపలు అయితే పట్టేసేయండి. సో అందుకని కొంచెం స్ట్రాంగ్గా కొన్ని మిరియాలు అలాగే కొంచెం అల్లం వేసి ఇక్కడ టీ అయితే పెట్టేసి అందరికీ కూడా ఇచ్చేసాను. బాగా ఏంటంటే మనకి కాలాన్ని బట్టి ఏంటో తెలియదు కానీ ఇప్పుడు మరీ విపరీతంగా రొంపలు అలాగే జ్వరాలు బాగా ఎక్కువైపోయాయండి. జ్వరాల్లో డెంగ్యూ జ్వరం ఒకటి బాగా అసలు మా ఊర్లో అయితే అందరికీ టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలేనండి. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి రొంపలు, జ్వరాలు, దగ్గులు ఇవి సీజన్ వైజ్ మామూలు కామనేనండి అందరికీ. ఈసారి ఏంటంటే బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. డెంగ్యూ జ్వరాలు బాగా ఎక్కువ వస్తున్నాయండి. ఇది ఒక వైరస్ లాగా అనమాట. ఒకరికి వస్తే ఇంకొకరికి అలాగ జ్వరాలన్నీ కూడా చాలా విపరీతంగా వస్తున్నాయండి మా ఊర్లో అయితే మాత్రం. ఇక్కడ నేను మా ఊర్లో కూరగాయల మార్కెట్ వేశారనేసి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో మీకు అప్లోడ్ చేసే ఉంటాను కదండి. ఈ తెచ్చుకున్న కూరగాయలన్నీ కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్లో మొత్తం కూడా సదిరేసుకుంటానండి. ఇలా మొత్తం కూడా ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క కూరగాయలని ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకుని నీట్గా సర్ది పెట్టేసుకుంటాను వీటన్నింటినీ కూడా. ప్రతి గురువారం మాకు ఈ కూరగాయల మార్కెట్ అనేది వేస్తారండి. అంటే ఓన్లీ ఇక్కడ ఇంకా కూరగాయలు మాత్రమే. అదే మాకు అన్నీ కావాలనుకుంటే మాత్రం ఇంకా కొయ్యలగూడెం వెళ్ళిపోతే కొయ్యలగూడెం మాత్రం బుధవారం బుధవారం వేస్తారనమాట. కూరగాయల దగ్గర నుంచి మనకు కావాల్సినవన్నీ కూడా ఉంటాయండి బుధవారం మార్కెట్లో కొయ్యలగూడెంలో. ఇక్కడ ఏంటంటే పోతవరం వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఓన్లీ కూరగాయల మార్కెట్ మాత్రమే ఇక్కడ వేస్తారు. ఇలా వేసినప్పుడు వెళ్ళి తెచ్చేసుకుంటే వారానికి సరిపడగా వచ్చేస్తాయండి. లేదు అంటే కనుక డైలీ ఇంకా కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. కొట్టు దగ్గర ఒకటి ఉంటే ఒకటి ఉండదండి. సో అందుకనే ఇంకెందుకు వచ్చిందిలే అనేసి ఇంకా నేను కొన్ని రోజులు మానేశాను అనమాట మార్కెట్కి వెళ్ళడం, కూరగాయల మార్కెట్కి. ఇంకా డైలీ కొట్టుకాడికి వెళ్ళి ఇంకా అక్కడేమో ఒకటి ఉంటుంది, ఒకటి ఉండదు, అంత ఫ్రెష్గా కూడా ఉండవు. ఇలాగ మనం కూరగాయల మార్కెట్ వేసినప్పుడు ఇలా తెచ్చేసుకుంటే చక్కగా ఇక్కడ ఫ్రెష్గా కూడా ఉంటాయండి. వంకాయలు ఒకటే అంత ఫ్రెష్గా లేనట్టు అనిపించాయి నాకు. అంటే నేను వెళ్ళే అక్కడ కూరగాయలు అనేవి ఆల్మోస్ట్ ఇంకా అయిపోవచ్చాయండి. ఇంకా వంకాయలు లాస్ట్ అనమాట, అందరూ వేరేసుకున్నట్టున్నారు, మొత్తం అన్నీ కూడా ఏరేసుకున్నట్టున్నారండి. టమాటాలు అయితే చక్కగా ఫ్రెష్గా చాలా బాగున్నాయి.
1 కేజీ టమాటాలు ఇలాగా ఇంకా ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకొచ్చానండి నేను. వారానికి సరిపడగా అయితే ఇవి వచ్చేస్తాయి మాకు. అలాగే మాకు ఇంటి దగ్గర కాకరకాయలు ఎలాగా కాస్తున్నాయి కదని ఇంకా కాకరకాయలు అయితే తీసుకోలేదండి. అవి ఎలాగో ఇంటి దగ్గర నేను పెట్టాను కదా ఆల్రెడీ. సో అది కాయలు కూడా కాస్తుందనేసి మీకు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదండి. అలాగే ఇప్పుడు ఫుల్ వీడియోలో కూడా మీకు చూపించేస్తాను. నేను వీడియో తీయక ఈ మధ్యలో వీడియోస్ ఏమి తీయలేదు కదండి. ఇంకా ఒక హార్వెస్టింగే పెట్టుంటాను నేను మీకు కొత్త పాద్ది. ఇంకా మధ్యలో అయితే ఒక 2 టైమ్స్ అయితే హార్వెస్టింగ్ చేశానండి. ఇంకా అవైతే ఇంకా మీకు వీడియో షూట్ చేసి చూపించలేదా, ఇంకా అస్తమాన్ ఎందుకులే అనేసి. సో ఈ విధంగా మొత్తం మార్కెట్కి వెళ్ళి ఇలా కూరగాయలు తెచ్చుకున్న కూరగాయలన్నీ ఇలాగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నానండి. సో చక్కగా ఇవన్నీ స్టోర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలను కూడా స్టోర్ అనేది చేసేసుకున్నాను. ఇలాగ మొత్తం ఇవన్నీ స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇలాగ మొత్తం ఇలాగ తెచ్చి పెట్టేసుకుంటే ఏ టెన్షన్ ఉండదనమాట. మళ్ళీ ఇలా తెచ్చుకోకపోతే రేపు ఏం వండాలా ఏం వండాలా అని మళ్ళీ టెన్షన్ అనమాట. అదొక టెన్షన్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి ఇవన్నీ మనకి ఇంకా అందుబాటులో ఉంటే అలాగా ఏదో ఒక వెజిటేబుల్ వేసి మనం కర్రీ చేసేయచ్చు చక్కగా. రేపు కర్రీ ఏం చేయాలో ఈ నైటే ఆలోచించేసుకుంటే చక్కగా మనం వెంటనే దాన్ని ప్రిపేర్ చేసేసి వాళ్ళకి లంచ్ బాక్సుల్లో వేసి పెట్టేయచ్చండి. సో నెక్స్ట్ ఇలాగ ఉల్లిపాయలను కూడా ఇక్కడ వేసేసుకుని స్టోరేజ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలాగ తెచ్చుకున్న వాటన్నింటినీ కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు హార్వెస్టింగ్ అనేది చూపిస్తానండి. కాకరకాయలు హార్వెస్టింగ్, అలాగే వంకాయలు లాస్ట్ హార్వెస్టింగ్ అనే చెప్పాలి. ఇంకా అక్కడ ఒక పిండి అక్కడ ఒక పిండి ఉంది కానీ అవి ఇంకా రావేమో. ఇంక ఇదే లాస్ట్ హార్వెస్టింగ్ అండి వంకాయలు అయితే. అలాగే నేను చేనులో పెట్టిన మొక్కలన్నీ కూడా ఒక్కటి కూడా ఏమీ బ్రతకలేదండి. ఇవకేసేసి మొత్తం మొక్కలన్నీ కూడా చనిపోయాయని చెప్పారు. నేనైతే ఇంకా చేనులోకి వెళ్ళలేదు. నేను చేనులో వంకాయ మొక్కలు అయితే చాలా పెట్టాను కదండి, అవి బ్రతికేసే అనుకున్నాను ఆల్మోస్ట్. ఎందుకనో వర్షాలు ఎక్కువ అయిపోవడం వల్ల మరి ఏంటో అవి నేను పెట్టినవన్నీ కూడా చక్కగా వచ్చాయి కానీ మళ్ళీ బ్రతకలేదండి. ఆనపకాయ పాదులు కూడా చాలా బాగా వచ్చాయి. అవన్నీ మీకు చూపించాను కదా ఆల్రెడీ వీడియోస్లో, నా పాత వీడియోస్లో చూపించే ఉంటాను కదండి. అవన్నీ కూడా ఏమి ఒక్కటి కూడా బ్రతకలేదు. అలాగే ఇక్కడ కాకరకాయలను అయితే హార్వెస్టింగ్ చేస్తున్నానండి. అలాగే దాని పక్కనే బీరకాయ పాదు కూడా పెట్టాను, దానికి పందిరి కూడా వేసామండి. అది మీకు నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అది అయితే చాలా బాగా వచ్చిందండి పాదు. అది మరి ఉంటాయో కోళ్ళు దువ్వేస్తాయో చూడాలి. అక్కడికి చుట్టూరు మేము కర్రలు అవన్నీ పెట్టామండి, కోళ్ళు వెళ్ళకుండా దువ్వకుండా.
చూసారు కదా, ఇంకా వంకాయలు ఇవేనండి. ఇంకా పూత కూడా పెద్దగా ఏం లేదండి ఇక్కడ. ఉన్న వాటిని మాత్రం harvesting అయితే చేసేసుకుందాం. అలాగే ఇటువైపు నేను పచ్చిమిర్చి నారు పెట్టాను కదండి, అది మాత్రం బ్రతికిందండి బాగానే. అలాగే పైన కాకరకాయ పాదు ఒకటి, బీరకాయ పాదు ఒకటి రెండు కలిపి వచ్చాయని చెప్పాను కదండి సిమెంట్ బస్తాలో. అది కూడా బ్రతకలేదండి, చచ్చిపోయింది అదైతే. అవి రెండు కలిసి బాగానే వచ్చాయి కానీ ఇంకా అవి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగ వాడిపోవడం మొదలుపెట్టాయి. వాటర్ పోస్తున్నా కానీ అవి ఎందుకనో మరి చచ్చిపోయిందండి. బీరకాయ పాదు చచ్చిపోయింది, అలాగే కాకరకాయ పాదు చచ్చిపోయింది. సో ఇంకా వాటిని అయితే ఇంకా తీసేయాలి. ఇంకా పైన అయితే మాత్రం ఇంకా టమాటా మొక్కలు ఒకటే ఉన్నాయండి. ఒకటైతే సిమెంట్ బస్తాలో పెట్టాను, ఒకటైతే డబ్బాలో పెట్టుకున్నాను కదా, అవి ఉన్నాయి. అవి అయితే చూపించలేదు మీకు. నెక్స్ట్ షార్ట్ వీడియోలో మీకు వాటిని కూడా చూపించేస్తానండి. ఇక్కడ harvesting అయితే అయిపోయింది, కూరగాయల harvesting. పచ్చిమిర్చి నారు పెట్టాను కదండి నేను చిన్నగా ఉన్నప్పుడు. ఇవైతే బాగానే పెద్ద అయ్యండి. వీటి చుట్టూరు ఏంటంటే గుల్లతనం చేయాలి మట్టి అనేది. వాటర్ పోస్తున్నాం కానీ మట్టి కూడా ఒకసారి ఇలాగ చుట్టూరు మనం గుల్లగా చేస్తే చక్కగా మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఇంకా చేయాలండి అది కూడా నెక్స్ట్. సో నేను పెట్టిన పచ్చిమిర్చి నారు మాత్రం బాగానే ఉందండి ఇక్కడ పెట్టింది మాత్రం. ఇంకా చేనులో పెట్టింది మొత్తం పోయినట్టే. చేనులో అయితే ఇంకా నేను కొని తీసుకుని పెట్టానండి. ఇవైతే నేను స్టేర్లో వేసి పెంచుకున్నవే. సో ఫైనల్లీ ఇక్కడ కూరగాయల harvesting అయితే అయిపోయింది. పెద్దగా ఏం రాలేదండి. సో వచ్చిన వాటిని మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక ఆనపకాయ పాదు పైకి అయితే ఎక్కుతుంది. ఇక్కడ బీరకాయ పాదు ఆల్రెడీ పైకి ఎక్కేసిందండి. సగం వరకు ఎక్కిన తర్వాత ఏంటంటే కోళ్ళు దువ్వేసింది, అది చచ్చిపోయింది. ఇంకొకటి పెట్టానండి నేను, అది కూడా వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.